క్రోసూరు పలు విత్తన షాపుల్లో తనిఖీలు నిర్వహించిన వ్యవసాయ శాఖ ఏడీఏ శ్రీకృష్ణదేవరాయలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండల కేంద్రంలో పలు విత్తన షాపుల్లో పిడుగురాళ్ల వ్యవసాయ శాఖ ఏడీఏ శ్రీకృష్ణదేవరాయలు మరియు క్రోసూరు వ్యవసాయ శాఖ అధికారి వేణుగోపాల్ ఆధ్వర్యంలో పలు విత్తన షాపుల్లో మంగళవారం సాయంత్రం 6 గంటల సందర్భంగా తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ హనుమంతరావు మాట్లాడుతూ విత్తన డీలర్లకు కొన్ని నిబంధనలు పాటించాలని పేర్కొన్నారు. విత్తన డీలర్లు షాపుల్లో అమ్మకానికి తెచ్చిన విత్తనాలు ప్రిన్సిపల్ సర్టిఫికెట్లను సంబంధిత ఉత్పత్తిదారుడు కంపెనీ నుంచి కానీ పంపిణీదారుడి నుంచి కానీ పొంది ఉండాలన్నారు. ప్రిన్సిపల్ సర్టిఫికెట్లు లేకుండా ఉన్నట్లయితే అటువంటి విత్తన నిల్వల అమ్మకాలను నిలుపుదల చేసి సంబంధిత డీలర్పై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. విత్తన డీలర్లు షాపు నందు విత్తన రకాలు, నిల్వలు, ధరలు సూచిక బోర్డును ప్రదర్శించాలన్నారు. అంతేకాకుండా ఏ రోజైనా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్క షాపు నందు విత్తన డీలర్లు రోజువారీ అమ్మకాలను మరియు కొనుగోలు సంబంధించిన స్టాకు అలానే రిజిస్టర్ నందు నమోదు చేయాలని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.